హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో గ్రేప్స్తో ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గ్రేప్స్ కొన్ని తీసుకున్నాను. నేను ఈ వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ బాటిల్కి 3/4 తీసుకున్నాను అనమాట. అన్నీ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఎన్నైనా తీసుకోండి. మీరు ఎంతమంది తింటారు అనే దాన్ని బేస్ చేసుకొని తీసుకొని ఇట్లా నేను ఫ్రూట్స్ డైరెక్ట్గా మిక్స్ చేస్తాను అనమాట. మిక్సీ చేసేసి ఒక స్పూన్ షుగర్ వేసుకొని మిక్సీ చేసుకున్నాను. తొక్క అనేది బాగా ఫైన్గా అయ్యేటట్టుగా, లిక్విడ్ ఫైన్గా వచ్చేటట్టుగా బాగా మిక్స్ కొట్టుకున్నాను. తర్వాత ఫిల్టర్ చేశాను. ఫిల్టర్ ఎందుకంటే మన గ్రేప్స్లో పిక్కలు ఉంటాయి కదా, సీడ్స్, అవి తీయకుండా నేను మిక్సీ చేశాను కాబట్టి ఫిల్టర్ చేసుకున్నాను. మీకు ఈ ప్రాసెస్ కష్టంగా అనిపిస్తే జస్ట్ ఓన్లీ గ్రేప్స్ మిక్సీ చేసుకునేటప్పుడే పిక్కలను ఒక్కొక్క దాన్ని సపరేట్ చేసేసి, సీడ్స్ వితౌట్ సీడ్స్ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి వరకు మీరు మిక్సీ కొట్టుకోండి. షుగర్ మీ టేస్ట్కి సరిపడే వేసుకోండి. గ్రేప్స్ బాగా తీయగా ఉంటే షుగర్ కూడా అవాయిడ్ చేయండి, మీరు షుగర్ పేషెంట్స్ ఇలా అయితే. అండ్ ఆ తర్వాత ఇంకా నేను ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో ఫిల్ చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 అవర్స్ లీవ్ చేసామాట. సో మీకు నాకు నేను తీసుకున్న ఫ్రూట్స్ ఏంటంటే, తీసుకున్న ఫ్రూట్స్కి 4 ఐస్ క్రీమ్స్ వచ్చాయి కదా. మీకు ఎక్కువ కావాలంటే మిల్క్ కానీ వాటర్ కానీ వేసుకోండి. దానికి తగ్గట్టుగా షుగర్ కూడా వేసుకోండి. అప్పుడు ఏంటంటే మీకు ఆ టేస్ట్ కుదురుతుంది, ఎక్కువ ఎక్కువ ఐస్ క్రీమ్స్ అయితే వస్తాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Taste అయితే అదిరిపోయింది, తప్పకుండా ట్రై చేయండి. Bye bye.